MANGALAGIRI నియోజకవర్గ విజన్ కార్యాచరణ ప్రణాళిక బృంద సభ్యునిగా దుగ్గిరాలకు చెందిన ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు నియామకమయ్యారు. ఈ సందర్భంగా ఆదివారం రైలుపేటలో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద సుబ్బారావుకు పార్టీ నేతలు శాలువాలతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. అనంతరం క్యాంటీన్ వద్ద 350 మంది నిరుపేదలకు ప్రత్యేక పదార్థాలతో వడ్డన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు వల్లూరు నరసింహారావు, నక్కా చిరంజీవి, పర్వతనేని హర్ష, బొజ్జ బాలు, నిమ్మగడ్డ నాని, పసుపులేటి వరదరాజులు, వాసిరెడ్డి సుధాకర్, పేర్లి వంశీ, గోపాల్, ఎర్రమోస్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వెంకట్రావు, సుబ్బారావు మాట్లాడారు.
చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన P4 విధానానికి ఎన్ఆర్ఐల తరఫున జంపాల సుబ్బారావు గారిని ఒక కమిటీ ఏర్పరిచారు. ఆ కమిటీలో ఒక సభ్యునిగా జంపాల సుబ్బారావు గారిని నియమించినందుకు కృతజ్ఞతగా ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున. అదేవిధంగా సుబ్బారావు గారికి ఈ పదవి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది మా గ్రామం.
గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి విజన్ అయినటువంటి 2047 స్వర్ణాంధ్ర భాగంగా ఒక కమిటీ ఫామ్ చేశారు. కమిటీలో ఏంటంటే మామూలుగా ఈ బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మార్గదర్శులుగా కొంతమందిని, అంటే సొసైటీలో ఉన్నటువంటి ఎలైట్ పీపుల్, కార్పొరేట్స్ అవ్వచ్చు, లేకపోతే కనుక ఎన్ఆర్ఐస్ కానిటువంటి పీపుల్, వీళ్ళందరినీ వాళ్ళు ఏ విధంగా సహాయపడగలరో ఐడెంటిఫై చేసి ఎవరికి సహాయం కావాలో, ఎవరు సహాయపడగలరో వాళ్ళిద్దరిని కూడా మ్యాచ్ చేయడమే ఈ ప్రోగ్రాం ఉద్దేశం. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఒక కమిటీ ఫామ్ చేశారు. ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా మానిటర్ చేసి ప్రోగ్రెస్ ఇవన్నీ కూడా కంటిన్యూస్గా ట్రాక్ చేసి ఈ ఫ్యామిలీస్ అన్నింటిని కూడా బిలో పావర్టీ ఫ్యామిలీస్ని పావర్టీ లైన్ కన్నా అబౌవ్ తీసుకురావాలనేటువంటి సంకల్పం అన్నమాట. అది పీపుల్ని బిలో పావర్టీ లైన్ వాళ్ళని సర్వే చేసి ఐడెంటిఫై చేశారు. ఆ డేటా అంతా తీసుకొని దాన్ని అనలైజ్ చేసి వాళ్ళకి ఏ అవసరం ఉంది అనేది కరెక్ట్గా ఐడెంటిఫై చేసి, అదేవిధంగా ఈ మార్గదర్శులుగా ఐడెంటిఫై చేసిన వాళ్ళని వాళ్ళు ఏ విధంగా సహాయపడగలరు అనేది అది కూడా అనలైజ్ చేసి కరెక్ట్గా ఒకళ్ళని 1 to 1 map చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేసే దానిలో నేను హెల్ప్ చేద్దాం. స్వచ్ఛంద సంస్థ ద్వారా దుగ్గిరాలలో ఈ హెల్త్, ఎడ్యుకేషన్ ఇటువంటి రంగాల్లో మేము కొంత వర్క్ చేస్తున్నాము. సో దానికి ఎక్స్టెన్షన్గానే ఇది P4 ప్రోగ్రాంలో కూడా మా పార్టిసిపేట్ చేసి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో మెంబర్గా జాయిన్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా దీన్ని కంటిన్యూస్గా ఆయనే యాక్చువల్గా నామినేట్ చేయడం జరిగింది ఎన్ఆర్ఐస్ తరఫున. లోకేష్ గారు దీన్ని డాష్ బోర్డ్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తా ఇవి P4 programme success చేయాలని చెప్పి ఆయన చాలా దీని డిటర్మినేషన్లో ఉన్నారు. అంటే నా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇప్పటికీ కార్యక్రమాలు చేస్తున్నాం. సో దాని ఎక్స్టెన్షన్గానే ఇది భావిస్తున్నాను.
దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆదివారం స్వాతంత్ర సమర యోధుడు మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు తెలియజేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద పూలమాల వేసి నివాళులు తెలిపారు. తదుపరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణ ప్రసాద్, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, పినపాటి కరుణాకర్, పర్వతనేని హర్ష, కాకాబాబు, పసుపులేటి పాలబాబు, ఉన్నం వెంకయ్య నాయుడు బాబురావు, ఉన్నం వెంకయ్య నాయుడు బాబురావు, ఉన్నం బాబురావు, గరిక శ్రీనివాసరావు, చిలకా సురేష్, పులివర్తి రాజేష్, రమేష్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, కరుణాకర్ మాట్లాడారు.
మండల గ్రామ నాయకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. బాబు జగజ్జీవన్ రావు గారు స్వతంత్ర సమరయోధులు, భరత జాతి ముద్దుబిడ్డ, సమసమాజ నిర్మాణం కోసం, దళిత జాతి ఉద్ధరణ కోసం, వెనుకబడిన తరగతుల కోసం నిత్యం కృషి చేస్తున్నారు, కృషి చేశారు. 50 సంవత్సరాల రాజకీయ జీవితంలో దేశ ఉప ప్రధానిగా, న్యాయశాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా పలు సంస్కరణలు చేసి జాతి ఉద్ధరణ కోసం కృషి చేశారు. మన తెలుగుదేశం పార్టీ కూడా బాబు జగజ్జీవన్ రావు గారు, డాక్టర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు గారు పులే ఆశయ సాధనలోనే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని, జగజ్జీవన్ రావు గారిని ఇద్దరిని కూడా మనం అందరం కూడా ఆయన వాళ్ళ మార్గంలో పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలు ధన్యవాదాలు.
మన దేశానికి ఎనలేని సేవలు చేసి మనకి మన దేశానికి ఆదర్శప్రాయుడిగా ఉండి ఎంతో మరి ఆ రోజుల్లో కూడా ఎంతో.
అఖిల భారత సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ దుగ్గిరాల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జెట్టి బాలరాజు, మన్నవ నాగమల్లేశ్వరరావు, షేక్ సుభానీ, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, భీమవరపు అమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి 44 లేబర్ కోడ్లను 4 లేబర్ కోడ్లుగా కుదించి మనకి సమ్మె చేసుకునే హక్కును, అలాగే యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కును, అలాగే వేతనాలు మాట్లాడుకునే హక్కును కూడా ఈరోజు వేతనాలు పెంచుకునే హక్కును కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుంది. మరి మతంలోకి రాజకీయాన్ని చొప్పించి సనాతన ధర్మం అని చెప్పేసి ఈ మధ్య తీసుకొస్తా ఉంది. మరి ఇలాంటి విధానాలన్నీ కూడా మనం వెనక్కొట్టడం కోసం ఈరోజు జూలై 9వ తారీఖున సమ్మె జరుగుతుంది. కాబట్టి కౌలు రైతులు, మరి పంటల గిట్టుబాటు ధర, రైతులు అనేక సంవత్సరాలుగా ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటాలు చేసి మూడు నల్ల చట్టాలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పోరాటాలు చేస్తే మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకున్నట్టు తీసుకొని మళ్ళీ వాటిని తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానివల్ల ఈ రోజున స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టని చెప్పేసి బాదుడే బాదుడే అనే కార్యక్రమాలు అనేక సందర్భంగా చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ముందు వ్యాపార కూడలకి, ఆ తర్వాత గృహ వినియోగాలకి బిగిస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మరి మీకు స్మార్ట్ మీటర్ల ఖరీదు 15,000 రూపాయల దాకా అవుతుందని చెప్తున్నారు. ఈ మీటరు మన ముందుగా మన ఖాతాలో జమ చేయరు, తర్వాత బిల్లులో వాటిని సర్దుబాటు ఛార్జీల పేరుతో ఈ రోజున జమ చేస్తారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పుడు కూడా సర్దుబాటు ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీలు అనేక రూపాల్లో పేద ప్రజలపై భారాలు వేస్తూ ఉంది. మరి మేము అధికారంలోకి వస్తే ధరలు పెంచమన్నారు, మరి ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈరోజు పంటలు పండించుకోవడానికి కూడా పంటలకు గిట్టుబాటు ధర ఉండలేదు. ఎరువులు, పురుగు మందుల రేట్లు మాత్రం విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. పండించిన పంటను కూడా ఈరోజు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. మరి బర్లీ పొగాకు ఈ రోజున కొనే దిక్కులేక అనేక రకాల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు రైతులు. మరి మామిడి రైతులు ఈ రోజున వాళ్ళు కూడా రోడ్ల మీద బారబోసి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కాబట్టి ఇలాంటి అన్ని సమస్యలు కూడా తీసుకొని జూలై 9వ తారీఖున మన గ్యాస్ కంపెనీ దగ్గర నుంచి మండల ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు అంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కార్మికులు ఎంతో పోరాడి సాధించుకున్న 44 లేబర్ చట్టాలని ఇప్పుడు 4 చట్టాలుగా మార్చి కార్మికులు, కర్షకులకి అందరికీ ఎంతో అన్యాయం చేసే చర్యని చేపట్టింది. దాన్ని మేమంతా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మతతత్వం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చి పరిపాలన చేసిన అన్ని వర్గాలకు కలుపుకొని చేస్తుంది. ఈ మధ్యకాలంలో రకరకాలుగా మన రాష్ట్రంలో కూడా మతాన్ని జొప్పించే చర్యలు చేస్తున్నారు. ఈ సనాతన ధర్మం అని చెప్పి ఇలా రకరకాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మన మన రాష్ట్రంలో అఘాయిత్యాలు ఆడపిల్లలపై ఎన్నో తరచుగా జరుగుతున్నాయి. దీనిపై ప్రభుత్వం ఏమో నిమ్మకు నీరెట్టినట్టుగా ఉన్నట్టుగా ఉంది. ఇలాంటి చర్యల్ని ఉక్కుపాదంతో అణిచేయాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అదేవిధంగా రేపు 9వ తారీఖు జరుగుతున్న ఈ సమ్మెని అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.